Hi yes, welcome to I T V Entertainments. Hero Ravi Teja hit ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తూ అభిమానులను అలరిస్తూనే వస్తున్నాడు. కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్లో వచ్చిన eagle సినిమా ఎలా ఉంది? ఈ సినిమాతో మరోసారి బౌన్స్ బ్యాక్ అయ్యి భారీ సక్సెస్ని అందుకున్నాడా? కార్తీక్ ఘట్టమనేని ఇండస్ట్రీలో ఒక డైరెక్టర్గా సెటిల్ అయిపోయినట్లేనా అనే విషయాలను ఇప్పుడు మనం ఈ review లో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే రవితేజ ఒక అటవీ ప్రాంతంలో నివసిస్తూ ఉంటాడు. ఆయన చుట్టుపక్కల ఏ అన్యాయం జరిగినా తను రియాక్ట్ అవుతూనే తన అనుకున్న వాళ్ళను కాపాడుకుంటూ బతుకుతూ ఉంటాడు. ఇలాంటి సమయంలోనే కొంతమంది పోలీసులు రవితేజని అడవి నుండి బయటకు తీసుకురావాలి అని కొన్ని స్ట్రింగ్ ఆపరేషన్స్ చేస్తూ ఉంటారు. మరి ఇలాంటి సమయంలో రవితేజ అడవి నుండి బయటికి వస్తే అతన్ని అరెస్ట్ చేయాలని పోలీసులు చూస్తారు. రవితేజ కోసం పోలీసులు ఎందుకు వెతుకుతున్నారు, ఆయన గత చరిత్ర ఏంటి అనే సస్పెన్స్ను కోల్పే సీన్స్ ఈ సినిమా ఆద్యంతం ప్రేక్షకుడిని ఆకట్టుకుంటాయి. రవితేజ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు తెలియాలి అంటే సినిమాని చూడాల్సిందే. ఇక దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని ఎంచుకున్న స్టోరీ లైన్ బాగుంది. అలాగే దాన్ని ఎగ్జిక్యూట్ చేసిన విధానం కూడా చాలా వరకు ప్రేక్షకుల్ని ఇంప్రెస్ చేసే విధంగానే ఉంది. ఇక దానికి తగ్గట్టుగానే డైలాగ్స్, సాంగ్స్ డిజైన్ చేసుకున్న విధానం కూడా అద్భుతంగానే ఉందని చెప్పాలి. ఇక ఈ కథకి రవితేజని ఎంచుకొని కూడా దర్శకుడు ఒక మంచి పని చేశాడు. అయితే ఈ సినిమాలో దర్శకుడు ఎక్కువగా యాక్షన్ పార్ట్ని నమ్ముకొని ముందుకు వెళ్ళాడు. కథపరంగా అక్కడక్కడ కొంచెం లూప్ హోల్స్ ఉన్నప్పటికీ రవితేజ తన నటనతో సినిమాను ప్రేక్షకుడిని ఆ లూప్ హోల్స్ గుర్తురాకుండా మేనేజ్ చేశాడనే చెప్పాలి. ఇక కొన్ని సీన్స్లో అయితే రవితేజ యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ ఉందనే చెప్పాలి. దర్శకుడు రాసుకున్న బలమైన సీన్స్కి యాక్టింగ్ ద్వారా రవితేజ ప్రాణం పోశాడు. ఈ సినిమా చూసే ప్రేక్షకుడిని రవితేజ కొన్ని సందర్భాల్లో ఏడిపిస్తాడు. ఇక ఫస్ట్ హాఫ్ కామెడీ, యాక్షన్ ఎపిసోడ్స్తో నిండినప్పటికీ సెకండ్ హాఫ్లో మాత్రం అసలైన స్టోరీ ఏంటి అనేది చూపించాడు. ఇక ప్రతి క్యారెక్టర్కి కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ వాళ్ళ క్యారెక్టర్స్ తాలూకు డిజైనింగ్ అనేది క్లారిటీగా చేసుకుంటూ వచ్చారు. రవితేజ సినిమా భారం మొత్తాన్ని తన భుజాలపై మోసాడనే చెప్పాలి. ప్రతి సీన్లో ఇంటెన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఇంతకుముందు రవితేజ ఎప్పుడూ కనబరచని రవితేజ ఒక కొత్త వేల్లో తనని తాను మౌల్ చేసుకునే పర్ఫార్మెన్స్ అదరగొట్టాడు. ఇక యాక్టింగ్ సినిమాకే హైలైట్గా నిలిచింది. ఆయనతో పాటు హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్, నవదీప్, మధుబాల, శ్రీనివాస్ అవసరాల, కావ్య థాపర్ వంటి నటీనటులు వాళ్ళ పాత్రల్లో ఒదిగిపోయి నటించారు. ఇక ఈ సినిమాకి దర్శకుడు, సినిమాటోగ్రఫర్ ఒక్కరే అవడం వల్ల ఈ సినిమా స్టోరీని ఎలాగైతే తను ఇమాజిన్ చేసుకున్నాడో దాన్ని స్క్రీన్ మీద ప్రజెంట్ చేయడంలో కార్తీక్ ఘట్టమనేని సక్సెస్ అయ్యాడు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ దేవంచ్ తమ సినిమాలో కొన్ని సీన్స్ని ఎలివేట్ చేయడంలో తన వంతు పాత్రను పోషించాడు. ముఖ్యంగా సినిమాకి ఆయన ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్గా నిలవడమే కాకుండా సినిమా మొత్తాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళిందని చెప్పాలి. ఇక ఈ సినిమాలో plus points Ravi Teja acting, direction, action sequence అని చెప్పొచ్చు. ఈ సినిమాలో మైనస్ పాయింట్స్గా స్టోరీలోని కొన్ని లూప్ హోల్స్ అనిపిస్తుంది. ఇక ఇంటెన్స్ డ్రామాని క్రియేట్ చేయడంలో దర్శకుడు కొంతవరకు తడబడ్డాడని చెప్పొచ్చు.
ఇటువంటి ఫిల్మీ అప్డేట్స్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye T V Entertainments.